హనుమంతువాక వద్దనున్న విమ్స్ ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన తలసేమియా వార్డును విశాఖ ఎంపీ శ్రీభరత్ ప్రారంభించారు. సదరం సెంటర్, ఆర్ఓ ప్లాంట్స్, లిఫ్ట్ పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా శ్రీభరత్ మాట్లాడుతూ విశాఖ తూర్పు నియోజకవర్గంలో ఉన్న విమ్స్ లో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించినట్టు చెప్పారు. దివిస్ సహకారంతో నలభై ఎనిమిది లక్షలతో మూడు ఆర్ఓ ప్లాంట్స్ పెట్టడం జరిగిందన్నారు. సదరం స్లాట్స్ చాలకపోవడంతో విమ్స్ లో సదరం సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగిందని, వారానికి ముప్పై స్లాట్స్ ఇస్తారని, రానున్న కాలంలో రెండు రోజులకు స్లాట్స్ ఇచ్చే విధంగా చేస్తామన్నారు. కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో విమ్స్ ను మరింత అభివృద్ధి చేయనున్నట్లు చెప్పారు. విమ్స్ డైరెక్టర్ రాంబాబు చక్కగా చేస్తున్నారని కొనియాడారు. చేతగాని ప్రభుత్వాలు ఉంటే వ్యవస్థలు ఎట్లా నిర్వీర్యం అవుతాయో విమ్స్ ఒక ఉదాహరణ అని చెప్పారు. గత ప్రభుత్వం ఐదేళ్లలో విమ్స్ ని పట్టించుకోలేదన్నారు. గత ప్రభుత్వ పాలకులు ఏడు లక్షల కోట్లు అప్పులు పెంచేశారని ఆరోపించారు. పదిహేను శాతం మాత్రమే అభివృద్ధికి వాడి ఎనభై ఐదు శాతం అప్పులు పెంచే విధంగా నిధులు కేటాయించారని M L A Velagapudi Ramakrishna Babu, VIMS director doctor K Rambabu తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఇవాళ తూర్పు నియోజకవర్గం విమ్స్ క్యాంపస్లో మల్టిపుల్ ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. ఒక సైడు సిఎస్ఆర్ తరపు నుంచి దివీస్ కంపెనీ నగరం అంతా పెడుతున్నారు. ఇక్కడ కూడా మూడు డ్రింకింగ్ వాటర్ యూనిట్స్ పెట్టడం జరిగింది. దివీస్ వాళ్ళకి మరీ మరీ thank you. And భవిష్యత్తులో కూడా మల్టిపుల్ లొకేషన్స్లో వీళ్ళ సేవలు అందజేసుకోవాలనేది మా నియోజకవర్గ ఎమ్మెల్యే వెలగపూడి గారు ఆల్రెడీ చాలా ప్లాన్ చేసుకుంటున్నారు. సో అది ముందుకు తీసుకెళ్తాము. అది కాకుండా ఏంటంటే గతంలో కూడా మేము అనేక సందర్భాల్లో గత సంవత్సరంలో డిస్కషన్ను ఈ డిసబిలిటీ సర్టిఫికెట్ సదరం సెంటర్ అనేది దాంట్లో స్లాట్స్ సిటీలో సరిపోవట్లేదని అనేక వేదికల్లో చెప్పడం జరిగింది. డిఆర్సీ మీటింగ్లో ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉన్నప్పుడు కూడా చెప్తే అప్పుడు విమ్స్లో ప్రారంభిద్దాం అనేది ఒక చర్చ వస్తే ఇవాళ ఆ సదరం సెంటర్ని ఇప్పుడే ప్రారంభించాము. ప్రస్తుతం వన్ డే అంటే ముప్పై స్లాట్లతో వారానికి మొదలు పెడుతున్నారు. భవిష్యత్తులో అది రెండు రోజులకి పెంచమని కూడా మేము కోరాము. కలెక్టర్తో కూడా కలెక్టర్ గారితో కూడా చెప్తాము. అది కాకుండా విమ్స్ అనేది ఇప్పుడు గత పదేళ్ళుగా బాగా డెవలప్ అయింది. కానీ నా ప్రకారం దాని పొటెన్షియల్ రీ రీచ్ అవ్వలేదు. ఇంకా చాలా చాలా చేయాలి. దానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి సపోర్ట్ తీసుకుని రావాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి సపోర్ట్ తీసుకుని రావాలి. తొంభై తొమ్మిది ఎకరాలు సిటీ సెంటర్లో ఇట్లాంటి ఒక ఇన్స్టిట్యూషన్ అనేది చాలా గొప్ప ఇన్స్టిట్యూషన్ అవబోతుంది. తప్పకుండా దాని మీద ఇవాళ మా రాష్ట్ర ఆరోగ్య మంత్రి సత్యకుమార్ గారు కూడా చాలా దృష్టి పెట్టబోతున్నారు. ఇవాళ విమ్స్లో మేము తలసేమియా యూనిట్ని ప్రారంభించాము. అది కాకుండా ఒక కొత్త లిఫ్ట్ కూడా. ఓవరాల్ ఏంటంటే దివీస్ నుంచి వచ్చింది నలభై ఎనిమిది లక్షలు మూడు డ్రింకింగ్ వాటర్ యూనిట్ కోసము. తలసేమియా యూనిట్ ముందు నుంచి అక్కడ రూమ్ ఉంది, జస్ట్ అడిషనల్గా దానికోసం సెపరేట్గా ఒకటి పెట్టడం. కొత్త లిఫ్ట్ ఏమో ముప్పై లక్షలు పెట్టుబడితో ఇవాళ ప్రారంభించడం జరిగింది. సో ఈ చిన్న చిన్న అడుగులు ఇంకా చాలా చేయాల్సింది ఉంది. డైరెక్టర్ రాంబాబు గారు కూడా కష్టపడి పనిచేస్తున్నారు. కానీ మా కోరిక ఏంటి అంటే ఇది కేజీహెచ్ కన్నా ఇంకా డెవలప్ అవ్వాలి. ఎందుకంటే కేజీహెచ్కి ఇంత ల్యాండ్ లేదు అండ్ ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది కాబట్టి అక్కడ పాత బిల్డింగ్స్, అంత హైట్ లేని బిల్డింగ్స్ వల్ల ప్లానింగ్ ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఇక్కడ కొత్తగా కడుతున్నాం కాబట్టి సరిగ్గా ప్లాన్ చేసుకుని కడితే మనం ఇంకా చాలా ఓపి, అంటే ఉట్టి విశాఖపట్నంకి చెందిన వాళ్ళే కాదు, ఉత్తరాంధ్ర నుంచి కూడా, అంటే గోదావరి జిల్లాల నుంచి కూడా అందరూ రావాలి. ఎందుకంటే ఇది సూపర్ స్పెషాలిటీ సెంటర్, ఆల్రెడీ మాకు ఇందాక చూపించారు. ఇక్కడ న్యూరాలజీ అని, కార్డియాలజీ అని చాలా ఉన్నాయి. ఇక్కడ ఫెసిలిటీస్, ఎక్విప్మెంట్ డెవలప్ చేస్తే ఇంకా మరింత వైబ్రెంట్గా ఈ క్యాంపస్ తయారవుతుంది. దానికి మేము పూర్తిగా ప్రభుత్వం తరపు నుంచి అన్ని సహాయాలు అందజేయడానికి మేము రెడీగా ఉన్నాము. ఆల్రెడీ చేస్తున్నాము. గతంలో వెలగపూడి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మొదటిసారి తొమ్మిది నుంచి పద్నాలుగు మధ్యలో ప్రధానంగా ఏంటంటే విమ్స్కి ఇక్కడ బౌండరీ వాల్ కట్టాలి అనే ఒక లక్ష్యం మీద కూడా ఆయన అప్పుడు పోట్లాడి ఇక్కడ చేపించారు. సో అప్పటి నుంచి ఈయనే ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, కొత్తగా ఇంకొకరు ఎవరు రాలేదు కాబట్టి ఈయన ఆధ్వర్యంలోనే విమ్స్ అద్భుతంగా డెవలప్ అయింది. ఇంకా చాలా డెవలప్ చేయాలనేది మా ఆలోచన.